మేం కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిండి తిని 4 సంవత్సరాలు అవుతుందండి. మా బాధ మేము ఎవరు చెప్పుకోవాలి? మేము దొరకగుడికి వెళ్తుంటే జుట్టు పట్టుకొని మమ్మల్ని కింద పడేసి ఈడ్చి, లంచామండలారా మీరు ఎంత తీసుకొని వచ్చారు? 500 తీసుకున్నారు, 7 రూపాయలు తీసుకొని వచ్చారని అడిగానండి. పేడాస్టులు అన్నారండి. మేము పేడాస్టులు కాదండి, భూమి తల్లి బిడ్డలు. మేము రాష్ట్రానికి భూములు ఇచ్చాం కదండి. మేము పేడాస్టులాగా 500 1000 రూపాయలు తీసుకొని మేము రాలేదండి. మా బాధలు చెప్పుకొని మా మొక్కులు తెచ్చుకోవాలని మేము వెళ్తుంటే మమ్మల్ని అలా కొట్టారండి. కొడితే కనీసం మా బిడ్డలు వచ్చి ఎందుకు కొడుతున్నారు సార్, మా వాళ్ళు చేసిన తప్పేంది అని అడిగితే మా పిల్లలు కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టారండి. ఇవాళ వాళ్ళ మీద కూడా కేసులు ఉన్నాయి. కనీసం వాడు ఎక్కడికైనా వెళ్ళి చదువుకునే అవకాశాలు లేకుండా, పొరుగు రాష్ట్రాలకు వెళ్తే ఇది లేకుండా మా మీద ఎన్ని కేసులండి. మేమేం తప్పు చేసాం? మేమన్నా లక్ష లక్షలు లేదా లేకపోతే మేమన్నా దొంగలమా? చెప్పండి సార్, మేము ఏం చేసాం? మేము రాష్ట్రం కోసం భూములు వేయటమేనా మేము చేసిన తప్పు? ఈ ముఖ్యమంత్రి వచ్చినాక ఇప్పుడు ఈయనకి అక్క, ఈయనకంటే తల్లి మీద ప్రేమ లేదు. చెల్లెళ్ళు ఒకసారికి తల్లిని ఒకసారికి వదిలేశాడండి. ఆడవాళ్ళ విలువ అసలు కనీసం వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద పోలీసులు చేయస్తే వాళ్ళు సహనంగా ఊరుకుంటారండి. డొక్కలేదన్నారు. మేము పసుపు కుంకుమ చీర సారితో మేము దుర్గ గుడికి వెళ్తుంటే పోలీసులు కొడుతుంటే, అయ్యా మీకు దండం పెడతాం, మీకు కాళ్ళు పట్టుకుంటాం, మమ్మల్ని వదలండి, మేము ఎక్కడికో వెళ్ళడం లేదు, మేము గుడికి వెళ్తున్నాం, కావాలంటే మీరు మాతో పాటు రండి, మీరు మాతో పాటు రండి, మేము ఎక్కడికన్నా వెళ్తుంటే అక్కడ అరెస్ట్ చేయండి అనేది కూడా చెప్పామండి మేము. కనీసం ఇంత కూడా కనికరం లేదండి వాళ్ళకి మా మీద. కనికరం లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టి డొక్కలు అసలు చెప్పుకోలేని చాటు చేతులేసి గిచ్చి గిల్లి నరకం ఏంటో చూపిస్తున్నారండి. మేము ఇవాళ ఇంట్లో వచ్చి బయటకు రావాలంటే ఎంత నరకం పడుతున్నామో, ఎంత మనోవేదన పడుతున్నామో మాకు తెలుస్తారు. మేము ఉంటాం అరెకరం మా తాతలు నడుతూ మా బిడ్డలకి ఇచ్చుకోవాల్సిన భూములండి. మేము రాజధాని లేదు మనకి, 5 కోట్ల ఆంధ్రులు అందరూ బాగుంటామని చెప్పి మన బిడ్డలు మన కళ్ళెదుటే ఉంటారు అని మేము ఆశపడి మేము ఇచ్చామండి. మాది తప్పని అనుకోకూడదు, మేము తప్పు చేసామా అని మాలో మేమే క్వశ్చన్లు వేసుకుంటున్నామండి. మేము చేసిన తప్పేంటి సార్? మేము భూములు ఇటువే మేము చేసిన తప్ప? ఇంత రాక్షసంగా పోలీసులు కూడా ఉండకూడదు సార్. ఇంత ఇదిగా వాళ్ళకి ఇంట్లో ఆ లేడీస్ ఉన్నారు సార్. ఇంత నీచాతలు చిక్కు కడుపులో బూటకాలతో తన్నారండి. 4 రోజులు హాస్పిటల్లో రామచంద్ర ఏడుస్తా పడి ఉన్నాను సార్ నేను. చేతులు వెనక్కి ఎరగ తీసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టారు సార్ మమ్మల్ని. మేము చేసిన తప్పేంది? మా బిడ్డ చేసిన తప్పేంది సార్? జై amaravati.
జై amaravati.
ఇది మాత్రం చెప్తాం అధ్యక్ష,
మాలేసుకున్న అయ్యప్ప స్వామి సాక్షిగా అధ్యక్ష, ఆ భగవంతుడు కూడా ఇది చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఎవరు కంప్లీట్ చేయాలో ప్రాజెక్ట్ వాళ్ళ చేతే చేయిస్తాడు అధ్యక్ష. మధ్యలో వచ్చేవాళ్ళు మధ్యలోనే పోతారు అధ్యక్ష. 80 సంవత్సరాల కళ, 80 సంవత్సరాల కళ ఆ మహానుభావుడు దైవాంశ సంబోధుడు రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేస్తే మధ్యలో వచ్చే పరకలు మధ్యలోనే వెళ్ళిపోతాయి అధ్యక్ష. మళ్ళీ ఆ దివంగత ఎక్కడైనా చరిత్ర అధ్యక్ష, ఎక్కడైనా ఉందా అధ్యక్ష? తన తండ్రి స్టార్ట్ చేస్తే మళ్ళీ కొడుకు వచ్చి జీవనాడి లైఫ్ లైన్ అని ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకునే polavaram ప్రాజెక్ట్ కంప్లీట్ చేసే భాగ్యం ఎవరికి దొరుకుతుంది అధ్యక్ష? ఎవరికి దొరుకుతుంది అధ్యక్ష? It is destiny, it's God's written అధ్యక్ష. ఎవరు ఎంత గిలగిల కొట్టుకున్నా, గింజుకున్నా, ఏమి చేసుకున్నా దాన్ని ఆపలేరు అధ్యక్ష. భగవంతుడి రాత అధ్యక్ష. భగవంతుని ఆశీస్సులు మా ముఖ్యమంత్రి గారికి మెండుగా ఉన్నాయి. ఖచ్చితంగా ఆ ప్రాజెక్టును వచ్చే సంవత్సరం దాన్ని కంప్లీట్ చేయబోతున్నాం. 2022 ఖరీఫ్కి polavaram నుంచి కుడి ఎడమ కాలువలో నుంచి నీళ్లు తీసుకోబోతా ఉన్నాము. దాంట్లో ఎటువంటి సందేహం లేదు అని చెప్పి తెలియజేస్తున్నాను అధ్యక్ష.
చాలా బాధపడుతున్నారు. ఇవాళ లేదంటున్నారు. ఆటో డ్రైవర్ని 89 ఏళ్ళు, మా ఆడాళ్ళ క్యాన్సర్, నాకేం తోలలేను. 300 అడిగాడు అక్కడ అన్నం తిందామని వచ్చా, ఇవాళ లేదంటున్నారు.
ఏదో పని చేసుకుని ఒక 5 రూపాయలు బో దొరుకుతుందంటే మరి వచ్చి తినేవారు. మరి ఇది కూడా కట్టేసినారు.
బాలంటూ తినాలి కదా, టిఫిన్ 5 రూపాయలు పెడుతున్నారు, భోజనం 5 రూపాయలు పెడుతున్నారు. బాలంటోడు అవకాశం లేకుండా చేశారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లా.
టిఫిన్ బాగుండేది, మధ్యాహ్నం నైట్ బయట బాగానే ఉంది, బాగానే ఉండేది. ఈ గవర్నమెంట్ వచ్చి ఎమ్మట తీసేయడం ఇది కరెక్ట్ కాదు.
అధ్వానంగా మారిపోయాయి. ఎక్కడికి వెళ్లినా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ప్రయాణికులు ప్రమాదాలకు గురై ఆసుపత్రుల పాలవుతున్నారు. మంత్రులు మాత్రం విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అంటూ జోరుగా ప్రచారం చేస్తున్నారే తప్ప అభివృద్ధిని పక్కన పెట్టేశారంటూ విశాఖ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనీసం రోడ్ల వేయని ప్రభుత్వం విశాఖలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ను ఎలా నిర్మిస్తారని ప్రజలు నిలదీస్తున్నారు. విశాఖ
ఇప్పుడు డైలీ చాలామంది తిరుగుతూ ట్రావెల్ చేస్తారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని బట్టి మేము ఆటోలు వేస్తాం కాబట్టి ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కుతారు. దాన్ని బట్టి ఈ గొయ్యలు బట్టి చాలా ఇంపాసిబుల్గా చాలా బాధపడుతున్నారు. దాన్ని బట్టి ఈ రోడ్డు కోసం చాలామంది తిరుగుతారు కానీ ఎవరు పట్టించుకోరండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యేలు ఎంపీలు చాలామంది తిరుగుతారు ఈ రోడ్డు మీద. మ్యాక్సిమం జగదాంబ వెళ్ళాలంటే మెయిన్ జంక్షన్ ఇదే, ఈ రూట్ నుంచే వెళ్ళాలి తప్ప ఇంకా దేన్ని బట్టి వెళ్ళరు. దీన్ని బట్టి చాలా ఇబ్బంది ప్రాబ్లమ్ పడుతున్నారు సార్.
పోస్ట్ ఆఫీస్ వెళ్ళినంత వరకు రోడ్లు బాగోలేదు. ప్రెగ్నెన్సీ లేడీస్ అయినా లేకపోతే హాస్పిటల్ ముసలులైనా పెద్దోళ్ళైనా చాలా ఇబ్బంది పడుతుంది రోడ్డు వల్ల. మెయిన్ ఈ జంక్షన్ ఇక్కడ నుంచి జగదాంబ వరకు రోడ్లు అస్సలు బాగలేదు. ఏంటి ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్నారు బాబు. మెల్లిగా వెళ్ళి ఆటో మేము తోలుతాం కాబట్టి ఎంత స్లోగా వెళ్ళినా గోతుల్లో పడిపోతున్నాం కాబట్టి ఈ కుదుపులకి దానికి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటి వెళ్ళే దారిలో బాబు ఎంత స్లోగా వెళ్ళినా స్లోగా వెళ్ళండి స్లోగా వెళ్ళండి అని చెప్తున్నారు. మేము ఎంతకన్నా స్లోగా వెళ్ళినా ప్రజలు.
మద్యపాన నిషేధం సంబంధించి నేను వెరీ క్లియర్గా చెప్పాను. మాకు గ్రాడ్యువల్గా చేస్తాం, ఫేస్డ్ మేనర్లో చేస్తామని చెప్పిన దానికి కట్టుబడి ఉన్నాం. ఒకటేసారి రెవెన్యూస్ను పూర్తిగా తీసేయలేని పరిస్థితిలో ఉంటాం, కానీ రెవెన్యూస్ను స్లోగా తగ్గిస్తాం. ఒక పక్క అవేర్నెస్ తీసుకొని రావాలి, మరో పక్క రీహాబ్ సెంటర్లను పెంచాలి, రెవెన్యూస్ గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ పోవాలి. ఇవి చేసుకుంటూ పోయి నెక్స్ట్ ఎలక్షన్లకు 2024లో నేను ఓట్లు అడిగే సమయానికి మాత్రం ఖచ్చితంగా మద్యాన్ని 5 స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తూ చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతాను. అది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. మేనిఫెస్టోలో కూడా కరెక్ట్గా ఇదే చెప్పాను. వచ్చిన వెంటనే ఒకే దఫాలో చేస్తానని చెప్పలేదు. మేనిఫెస్టోలో ఏదైతే చెప్పానో అది ఒక ఖురాన్లా భావిస్తాను, ఒక బైబిల్లా భావిస్తాను, ఒక భగవద్గీతలా భావిస్తాను. మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి అంశం కూడా తూచా తప్పకుండా ఎప్పుడెప్పుడు ఎలా చేస్తామని కూడా చాలా డీటెయిల్గా కూడా చెప్పాను. మాట తప్పకుండా ఖచ్చితంగా చేస్తాం. ఈరోజు రాష్ట్ర ప్రజలకు విశ్వసనీయత అన్న పదం అర్థంతో ఇవాళ ప్రజలు ఓట్లేశారు. ఆ విశ్వసనీయత అన్న పదం ఎక్కడ కూడా సన్నగిల్లకుండా, నమ్మకం వాళ్ళకి తగ్గకుండా ఖచ్చితంగా పూర్తిగా అన్ని రకాలుగా నేను అడుగు ముందుకేస్తానని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను.
ఈ నెల ఎంత వచ్చింది మీకు?
ఇంత వచ్చింది చూడండి సార్, 1251 రూపాయలు వచ్చింది సార్.
ఉమ్, ఉమ్,
500, 600, 500 అట్లా వచ్చే బిల్లు ఇప్పుడు ఇంత వస్తుంది.
ఆ, ఉమ్.
3 నెలల నుండి ఇట్లా వస్తుంది సార్. 3-4 నెలలు అయింది ఇట్లా వచ్చి.
4 నెలల నుంచి. మామూలు ఎండాకాలం అంటే ఎక్కువ కాలుస్తారు. ఇప్పుడు ఈ వర్షాకాలంలో కూడా ఇంత బిల్లులు.
వర్షాకాలంలో కూడా ఇంత వచ్చింది. అసలు ఫ్యాన్ వాడటమే లే, కరెంట్ లేదు, ఎట్లా ఇది చేస్తారు?
ఉమ్, ఉమ్, ఉమ్. మీకు బాగా ఇబ్బంది అనిపిస్తుంది సార్ ఈ బిల్లులు?
ఎందుకు ఇబ్బందిగా అనుకుంటాను?
ఉమ్,
నేను ఒక మామూలు టైలర్, నేను ఇంట్లో కుట్టుకుంటాను.
ఉమ్,
మడిగి కూడా లేదు నాకు, దుకాణం కూడా లేదు.
ఉమ్, ఉమ్,
ఇంట్లో కుట్టుకొని ఎట్లా నేను ఇది చేస్తున్నాను? నేను ఎట్లా బిల్లు కట్టాలా? నేను ఇట్లా వస్తే?
ఉమ్, ఉమ్,
గతంకి ఇప్పటికి చాలా పెరిగినట్టు మేము అనుకుంటున్నాం.
ఉమ్,
గతంలో మాకు 70-80 రూపాయలు వస్తే ఈరోజు 175 రూపాయలు వచ్చింది. అంటే మాకు తక్కువ కాల్సినా కూడా పెరిగినట్టునే మాకు అనిపిస్తుంది. అది సార్, ఈ బిల్లులు అనేది పేదలు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి నిత్యావసర వస్తువులు అయితేనే అన్నీ పెట్రోల్ డీజిల్తో పాటు గ్యాస్ ధరలు, వీటన్నిటితో పాటు మళ్ళీ కరెంటు బిల్లు కూడా పెరగడంతో పేదవాడు చాలా ఇబ్బందులకు గురవుతున్నాడు. మాలాంటి సామాన్య మధ్యతరగతి వ్యక్తులు ఇబ్బందులకు గురవుతామని కూడా మేము బాధపడుతున్నాం.
అన్నీ పెరుగుతున్నాయండి. ఇది ఆలోచన ఎవరు చేయాలా? ఇది గవర్నమెంట్ చేయాలా? గవర్నమెంట్ ముందు ఎట్లా ఉండే అన్నీ గవర్నమెంట్ దగ్గర ఉండే బోర్డు ప్రకారంగా. ఇప్పుడు వాళ్ళు ఎవరెవరికో ఇచ్చేసినారు. They are వాళ్ళ వాళ్ళ ఓ లోకంకి క్యా హై వాళ్ళ పొజిషన్ మీద వాళ్ళు వేస్తున్నారు, పోతుంది. మనమేం ఏం లేదు.